మన దేశంలో దాదాపు తొమ్మిది పాయింట్ నాలుగు ఏడు కోట్ల పైగా క్రెడిట్ కార్డులు వినియోగంలో ఉన్నాయి. వీటి ద్వారా చేసిన ఖర్చులు ఎప్పటికప్పుడు పెరుగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో క్రెడిట్ కార్డుల ద్వారా ప్రజలు ఒకటి పాయింట్ డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు స్పెండ్ చేశారు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్తో పోలిస్తే ఈ వ్యయం ఇరవై ఐదు పాయింట్ మూడు ఐదు పర్సెంట్ పెరిగింది. బ్యాంకులు, బ్యాంకింగేతర ఆర్థిక సంస్థల రివార్డ్ పాయింట్లు, డిస్కౌంట్లు, క్యాష్ బ్యాక్లు, నో ప్రాసెసింగ్ ఫీ వంటి కొత్త ఫీచర్లను ప్రకటిస్తూ జనానికి గాలం వేస్తున్నాయి. ఈ ఆఫర్లకు ఆకర్షితులవుతున్న ప్రజలు ఒకటికి మించి క్రెడిట్ కార్డులు తీసుకుంటున్నారు. అప్పటికే వారి వద్ద ఉన్న కార్డులను వాడకుండా వదిలేస్తున్నారు. అయితే క్రెడిట్ కార్డులను రద్దు చేసుకోకుండా అలాగే వదిలేస్తే మీ క్రెడిట్ హిస్టరీ మీద ప్రతికూల ప్రభావం పడుతుంది. కాబట్టి మీరు వాడకుండా పక్కన పెట్టిన క్రెడిట్ కార్డులను క్యాన్సిల్ చేసుకోవడం మంచిది. అయితే క్రెడిట్ కార్డులను క్యాన్సిల్ చేసుకునే విధానాలు తెలుసుకుందాం. సంబంధిత బ్యాంక్ లేదా ఆర్థిక సంస్థల కస్టమర్ కేర్ కు కాల్ చేయాలి. అన్ని క్రెడిట్ కార్డ్ కంపెనీలకు ఒక హెల్ప్ లైన్ లేదా కస్టమర్ కేర్ నంబర్లు ఉంటాయి. ఈ నంబర్లకు కాల్ చేసి కార్డ్ క్యాన్సిల్ చేయమని రిక్వెస్ట్ చేసుకోవచ్చు. రిక్వెస్ట్ చేసిన కొన్ని రోజుల్లోనే credit card రద్దు అవుతుంది. credit card రద్దు కోసం రాతపూర్వకంగా కూడా రిక్వెస్ట్ పంపొచ్చు. ఉదాహరణకు Hdfc క్రెడిట్ కార్డును క్యాన్సిల్ చేయాలని అనుకుంటే ఆ బ్యాంక్ శాఖకు వెళ్లి సంబంధిత ఫామ్ సమర్పించవచ్చు. ఆ తర్వాత మీ క్రెడిట్ కార్డును బ్యాంక్ క్లోజ్ చేస్తుంది. క్రెడిట్ కార్డును రద్దు చేయడానికి బ్యాంకుకు ఈమెయిల్ కూడా చేయవచ్చు. కస్టమర్ల ఫిర్యాదులను పరిష్కరించేందుకు బ్యాంకులకు అధికారిక ఈమెయిల్ ఐడి ఉంటుంది. ఈ ఐడికి credit card cancel request mail చేయాలి. ఇవన్నీ కాకుండా మీరే స్వయంగా ఆన్లైన్లో క్రెడిట్ కార్డును రద్దు చేయొచ్చు. బ్యాంక్ అధికారిక వెబ్సైట్ లేదా యాప్లోకి లాగిన్ అయి క్రెడిట్ కార్డ్ క్యాన్సిలేషన్ కోసం రిక్వెస్ట్ పంపొచ్చు. బ్యాంక్ తదుపరి చర్యలు తీసుకుంటుంది. credit card రద్దు చేయాలని అనుకుంటే ఆ కార్డుపై ఉన్న బకాయిలు మొత్తాన్ని ముందుగానే చెల్లించడం తప్పనిసరి. మీ కార్డులో ఒక్క పైసా బకాయి ఉన్నా మీ credit card క్యాన్సిల్ కాదు.